హాయ్ అండి, నా పేరు Shiva. Godavari Kakinada travel and vlogs స్వాగతం. మీరు ఇప్పుడు చూస్తున్నది ఇసా ఖాన్ నైజీ సమాధి. ఈ సమాధి ఢిల్లీలోని humayun tomb కాంప్లెక్స్లో ఉంటుంది. ఈ సమాధి అష్టభుజి ఆకారంలో ఇసాఖాన్ నైజీ అని ఆయన షేర్షా సూరి గారి డైనాసిటీలో ప్రధానమంత్రిగా పనిచేశారు అని ఢిల్లీని పరిపాలించిన షేర్షా సూరి గారి ఆస్థానంలో ప్రధానమంత్రిగా ఉండడం వల్ల ఇసా ఖాన్ గారు మరియు ఆయన కుటుంబ సభ్యుల సమాధులు ఇక్కడ ఉన్నాయండి.
ఉంటుంది. చెప్తారు.
ఈ సమాధి నీలం రంగు టైల్స్ తోటి అలంకరించబడి ఉంటుంది. అవి ఆఫ్ఘనిస్తాన్లో దొరుకుతాయని చెప్పి ఇసాఖాన్ గారి సమాధి unesco world heritage సైట్గా గుర్తించబడింది.
ఈ మనకు వివరాలు ఉన్నాయి.
ఇది హుమాయూన్ సమాధికి వెళ్ళే ప్రాంగణంలోనే ఉంటుంది. ఆ ప్రాంగణంలో అన్ని కలిపి వీటిలన్నింటినీ కలిపి యునెస్కో వరల్డ్ సమాధిని ఆగాఖాన్ ట్రస్ట్ ఫర్ కల్చర్ అలాగే ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారు ఇద్దరూ కలిసి రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదిహేను వరకు ఈ ఇసాఖాన్ సమాధి ఉద్ధరించారు.
ఈ హెరిటేజ్ సైట్గా గుర్తించారు. అది
లోడీ స్టైల్ ఆర్కిటెక్చర్లో ఉంటుందండి. ఆక్టాజనల్ షేప్లో ఉంటుంది, అష్టభుజ ఆకారంలో. ఈ అష్టభుజ ఆకారంలో కట్టడం అనేది ఢిల్లీ సుల్తాన్లు పరిపాలించిన లోడీ వంశస్థుల పరిపాలనలో మనం ఎక్కువగా చూడవచ్చు. దీని నిర్మాణంలో బూడిద రంగులో ఉన్న క్వార్జ్ రాయి మరియు ఎర్రరాయి అలంకరణ కోసం వాడినట్టుగా మనం చూడవచ్చు. బయట భాగంలోను గోడల భాగంలోను స్టక్కో ప్లాస్టర్ తోటి ప్లాస్టింగ్ చేసినట్టుగా కనపడుతుంది.
ఈ సమాధి అలంకరణ
కన్స్ట్రక్షన్ అంతా కూడా చాలా బాగుంటుంది. చాలా సంవత్సరాల క్రితం కట్టినా కూడా ఇప్పటికీ కూడా ఇంచుమించుగా చెక్కు చెదరకుండా ఉందనే చెప్పుకోవచ్చు. చాలా బాగా కట్టారు. మరి సంరక్షణ కూడా బాగా మసీద్ అండి.
మీరు ఇప్పుడు చూస్తున్నది ఒక చేస్తున్నారు.
ఇది షేర్షా సూరి గారి కాలంలో అధికారులు, మంత్రులు, అటువంటి పెద్ద పెద్ద ప్రభువులు అక్కడ నమాజ్ చేసుకునేవారట. అటువంటి వారి కోసం ప్రత్యేకంగా కట్టబడిన మసీద్ అని మనకి ఇక్కడ ఆధారాలు ఉన్నాయి.
ఈ ఇసా ఖాన్.
సమాధి మరియు దీంతో పాటు ఉండే మసీదు కూడా హుమాయూన్ సమాధి కట్టక ముందే, దానికంటే ఇంకొక ఇరవై సంవత్సరాల ముందుగానే కట్టబడిందని ఇక్కడ మనకి ఆధారాలు తెలియజేస్తున్నాయి. ఈ కట్టడం ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించబడిన వల్ల చాలామంది ఫారినర్స్ కూడా వస్తున్నారు. ఈ పరిసరాల్లో చక్కటి మొక్కలు, చాలా అందంగా గార్డెనింగ్ అది కూడా చేసి ఉందండి. హుమాయూన్ సమాధి అంటేనే గార్డెన్ టూమ్ అని ప్రసిద్ధి చెందింది. అంటే తోటలతో నిర్మించిన సమాధి అనమాట అండి. ఇప్పుడు భారత ప్రభుత్వం మరియు unesco world heritage site వారు కూడా ఇక్కడ గార్డెన్స్ అభివృద్ధి మరియు మెయింటెనెన్స్ బాగా చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇది మనం టోమ్ నుంచి బయటకు వస్తున్న దారి చూడండి. అక్కడ మెట్లు ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. ఇప్పటికీ కూడా చక్కగా పరిరక్షిస్తున్నారు దీన్ని. ఈ వీడియో మీద మీ కామెంట్లు తెలియజేయండి. Please subscribe Godavari Kakinada travel and vlogs. ఈ వీడియోను మీ బంధుమిత్రులకు షేర్ చేయండి.